శృంగవరపుకోట స్థానిక ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రి వైద్యులు, జూనియర్ సివిల్ జడ్జి, కోర్టు న్యాయవాదులు, మండల న్యాయ సేవల కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో ఎయిడ్స్పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆసుపత్రి వద్ద ఎయిడ్స్ నిర్మూలన కొరకు వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపకుండా ప్రమాణం చేశారు. ఆసుపత్రి నుండి దేవి కూడలి వరకు కార్డులతో ర్యాలీ చేసి దేవి కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి ఎయిడ్స్ నిర్మూలనకు పాటించవలసిన జాగ్రత్తలపై నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఏ నీలా మాట్లాడుతూ,
ప్రమాణం చేస్తున్నాం. హెచ్ఐవి వ్యాప్తి నివారణకు మరియు హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల వివక్ష చూపకుండా సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి వారికి మనోధైర్యం కల్పిస్తానని.
ఈరోజు December 1 world AIDS day. ప్రతి ఇయరు డిసెంబర్ 1ని వరల్డ్ ఎయిడ్స్ డేగా WHO 1988లో స్టార్ట్ చేశారనమాట. దీని ముఖ్య సందేశం ఏంటంటే, హెచ్ఐవి ఒకానొకప్పుడు చాలా భయంకరమైన వ్యాధి కింద అందరూ అనుకుని దూరం అవుతుంది. మన అందరి సమాజంలో దీనికి అవగాహన ఇవ్వటానికి ఇలా ఒక రోజు కేటాయించారనమాట. ప్రతి ఏటా దీనికి ఒక థీమ్ ఉంటుంది. ఈ ఏటా దీని థీమ్ ఏమిటంటే, హెచ్ఐవిని మనం అందరం టెస్ట్ చేయించుకోవాలి, దాని గురించి మనకు అవగాహన రావాలి, తెలుసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ హెచ్ఐవి రాకుండా మనం అందరం దీనికి జాగ్రత్త పడాలి. ఆ హెచ్ఐవి ఉన్న సోకిన పేషెంట్ల కాడ మనం వాళ్ళకి మనోధైర్యం ఇచ్చి మనలోనే కలుపుకుని వాళ్ళని దూరం చేయకుండా వాళ్ళకి ఇంకా మందులు తీసుకునేలాగా ప్రోత్సహించి నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, దీనివల్ల భయపడక్కర్లేదు అని మన అందరూ మన సమాజానికి మనం ఈ సందేశం అందించాలి. Thank you.
ఇప్పుడు న్యాయవాది ఆర్.
ఈరోజు ఎయిడ్స్ డే సందర్భంగా ర్యాలీలో పాల్గొనమని గౌరవ న్యాయస్థానం నుండి ఆదేశాల మేరకు మేము న్యాయవాదులందరం కూడా ఇక్కడకు రావడం జరిగింది అండి. గవర్నమెంట్ హాస్పిటల్ వారి యొక్క సౌజన్యంతో వారితో పాటుగా మేము కాలేజీ విద్యార్థులు సహా ర్యాలీలో పాల్గొంటున్నాం. ముఖ్యంగా మేడం గారు చెప్పినట్లుగా ఈ యొక్క ఎయిడ్స్ సంబంధించి రోగుల పట్ల మనము వివక్ష చూపకూడదు, అది నేరము ముఖ్యంగా. ఎందుకంటే సర్వమానవ సౌభ్రాతృత్వము, అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా మనవారిగా భావించగలగాలి. ఇది వసుధైక కుటుంబం కాబట్టి మనలో ఎవరికైనా సరే ఒంట్లో బాగులేకపోతే ఎలా మనం భావిస్తామో, వాళ్ళని ఎలా మనం ట్రీట్ చేస్తామో, వాళ్ళకి మనం మానవతా దృక్పథంగా వాళ్ళకి మనం ఏ విధంగా సహకరిస్తామో, సపోర్ట్ ఇస్తామో, అదేవిధంగా మనం హెచ్ఐవి రోగుల పట్ల కూడా అదే విధంగా మనం వాళ్ళకి సహకరించాలి. ఇంకొకటి ముఖ్యంగా యువత వారు లైంగిక విశృంఖలత్వం పట్ల ఆకర్షణ కాకూడదు.
ఖచ్చితంగా ఒకవేళ తప్పదని పరిస్థితుల్లోని కాంట్రాసెప్టివ్స్ని ఖచ్చితంగా వాళ్ళు వాడాలి. లైక్ కాండమ్స్ లాంటివి ఖచ్చితంగా వాడాలి. అందుకంటే ముఖ్యంగా వాళ్ళల్లో నైతిక ప్రవర్తన అనేది వాళ్ళు పెంపొందించుకోవాలి. వివాహ వ్యవస్థ పట్ల గౌరవాన్ని పెంపొందించుకోవాలి. ఎప్పుడైతే వివాహ వ్యవస్థ పట్ల గౌరవం పెరుగుతుందో లైంగిక విశృంఖలతోటి వాళ్ళు సంభోగించకుండా అవకాశాలు అనేవి ఏర్పడతాయి. వాళ్ళలో నియంత్రణ అనేది జరుగుతుంది. అందువల్ల ముఖ్యంగా యువత నైతిక సూత్రాలను పాటిస్తూ, వివాహ వ్యవస్థను గౌరవిస్తూ, లైంగిక విశృంఖలత్వాన్ని, సెక్సువల్ ప్రామిస్క్యూటీని అరికట్టేందుకు ప్రయత్నం చేయాలని మనం చేస్తున్నాం.
ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపండి. ఎయిడ్స్ బాధితులకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది.
అవగాహన కల్పిద్దాం. ఎయిడ్స్ పట్ల అవగాహన కల్పిద్దాం.